Hi viewers, welcome to Think Studioz. మీకు తెలిసిందే నేను కొన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేస్తున్నానని. సో ఈ ఇన్ఫర్మేటివ్ వీడియో సిరీస్లో ఈరోజు ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నానండి. ముఖ్యంగా HRMS అనే వెబ్సైటు మీరు చాలామంది వినే ఉంటారు. ముఖ్యంగా వచ్చేసి సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్, అందులో ఎక్కువగా వాడేది railway employees అనమాట. IRHRMS అనమాట, Indian railway HRMS website అనమాట. సో railway employees ఈ HRMS వెబ్సైట్ని ఆల్మోస్ట్ 2 years నుంచి యూజ్ చేస్తున్నారండి. కానీ ఇంకా చాలా డౌట్స్ ఉన్నాయి. అసలు HRMS website అనేది ఏంటి, HRMS website మనకి ఎలా ఉపయోగపడుతుంది, ఈ HRMS వెబ్సైట్ని మనం వాడేటప్పుడు ఎలా యూజ్ చేయాలి, అసలు కొత్తగా రిజిస్టర్ చేసుకునే వాళ్ళకి ఎలాగా, లాగిన్ ఆల్రెడీ ఉండి కానీ కొన్ని మాడ్యూల్స్ వాడలేని వాళ్ళకి ఎలా అన్నది ఈ ఎక్స్ప్లెనేషన్ ఈ వీడియో యొక్క మెయిన్ కాన్సెప్ట్ అనమాట. సో మీరు HRMS కొత్తగా రిజిస్టర్ అవుతున్నారు అనుకుంటే కంపల్సరీ వీడియో చూడండి, ఎందుకంటే నేను స్క్రీన్ రికార్డింగ్ చేస్తూ చూపిస్తాను మీకు. రెండోది, ఆల్రెడీ మీకు లాగిన్ ఉంది కానీ అందులో కొన్ని మాడ్యూల్స్ మీరు యూజ్ చేసుకోలేకపోతున్నారు అని అంటే అది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు ఏంటి ఈ మాడ్యూల్స్ అని అంటే, ఈ HRMS website ఏంటి అన్నది మనకు ముందు తెలియాలండి. HRMS website అన్నది మనం ఎప్పుడైతే మనం ఈ సర్వీస్లో జాయిన్ అవుతామో ప్లస్ ఎప్పుడైతే రిటైర్ అవుతామో అంతవరకు ఒక ఎంప్లాయీ యొక్క డేటాని ఇందులో ఉంచుతారండి. సో ప్రతిదీ మనం ఫర్ ఎగ్జాంపుల్ మీరు లీవ్ అప్లై చేయాలనుకుంటున్నారా, పాస్ అప్లై చేయాలనుకుంటున్నారా, మీ సర్వీస్ రికార్డ్ మీరు చూడాలనుకుంటున్నారా, మీ డ్యూటీ పాస్ అప్లై చేసుకోవాలన్నా ఏదైనా సరే ఈ HRMS website అన్నది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అలాగే ఇదే HRMS website app కూడా ఉంటుందండి ఆండ్రాయిడ్లో. సో మీరు ఈ యాప్లో కూడా లాగిన్ అయ్యి మీరు ఎప్పటికప్పుడు ఈ మాడ్యూల్స్ అనేవి మీరు యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఏదైతే మనం చేద్దాం అనుకుంటున్నామో, అంటే పాస్ అప్లై చేద్దాం అనుకుంటున్నామో, అందులో మళ్ళీ మీకు డ్యూటీ పాస్ అని, ప్రివిలేజ్ పాస్ అని, PTO అని ఉంటుంది. అవి ఎలా అప్లై చేయాలని కూడా నేను స్క్రీన్ రికార్డింగ్ చేసి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రెండోది లీవ్. మీరు లీవ్ అప్లై చేసేటప్పుడు మీ కన్సర్న్ అథారిటీకి, మీ సుపీరియర్స్కి ఎలా పెట్టాలి, సో మీరు CL పెడుతున్నారా, LAP పెడుతున్నారా, LHAP పెడుతున్నారా, అది కూడా మీకు డీటెయిలింగ్గా స్క్రీన్ రికార్డింగ్ చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు వీడియోలో చూపిస్తాను. థర్డ్ వచ్చేసి సర్వీస్ రికార్డ్ అండి. మీకు అందరికీ తెలిసిందే, మన దగ్గర బుక్స్ ఉండేవి HRMS రాకముందు. బిల్లింగ్ క్లర్క్స్ కానీ డీలింగ్ క్లర్క్స్ కానీ వాళ్ళు మెయింటైన్ చేసేవారు మన సర్వీస్ రికార్డ్స్. మనం జాయిన్ అయినప్పటి నుంచి మనం రిటైర్ అయ్యేటంత వరకు ఆ ఫైల్స్ అనేది మెయింటైన్ చేస్తారనమాట. సో అదే ఫైల్స్ని ఇప్పుడు ESR అంటే ఈ సర్వీస్ రికార్డ్ని డిజిటలైజ్ చేస్తూ ఇదే HRMS వెబ్సైట్లో మన యొక్క సర్వీస్ రికార్డ్స్ని అప్లోడ్ చేశారనమాట. సో మన సర్వీస్ రికార్డ్స్ కూడా మనం చూసుకోవచ్చు. ఈ HRMS అన్న మెయిన్ కాన్సెప్టే ట్రాన్స్పరెన్సీ కోసం అనమాట, ఎంప్లాయీ టు ఎంప్లాయీ ట్రాన్స్పరెన్సీ కోసం.
ఏదైతే ఈ రైల్వే ఆర్గనైజేషన్ ఉందో అందులో మనం పనిచేస్తున్నామో మనకి వాళ్ళకి మధ్యన యొక్క ట్రాన్స్పరెన్సీ కోసం అనమాట. సో ప్రతిదీ కంప్లీట్గా ఈ HRMSలో ఒకటి ఒకటి నేను మ్యాక్సిమం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రస్తుతానికి ఇది పార్ట్ 1 కింద ఒక వీడియో చేస్తున్నానండి. మెయిన్గా వచ్చేసి రెగ్యులర్గా మన ఎంప్లాయీస్ యూజ్ చేసేది లీవ్ కోసం, పాస్ కోసం, మన సర్వీస్ రికార్డులో టైం టు టైం అప్డేట్స్ కోసం, వీటి కోసం నేను ఈ పార్ట్ 1లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కానీ ఇంకా చాలా ఉన్నాయండి. మన ఇంక్రిమెంట్స్ ఏంటి, ఎవ్రీ ఇయర్ ఇంక్రిమెంట్స్ అనేవి పడుతున్నాయా లేదా, మన మొబైల్ నెంబరు, మన మెయిల్ ఐడి, మనకి వచ్చే అవార్డ్స్, రివార్డ్స్, పనిష్మెంట్స్, సెటిల్మెంట్స్ మొత్తం ఇవన్నీ HRMSలోనే ఉంటాయి, మనం చూసుకోవచ్చు. కానీ పార్ట్ 1లోని కొంత చెప్తాను, పార్ట్ 2లో మిగతా చెప్తానండి. ఈ స్క్రీన్ రికార్డింగ్ చేస్తూ నేను ఎక్స్ప్లెయిన్ చేసే వీడియో మీకు ఏవైనా ఇంకా డౌట్స్ ఉంటే కింద కమెంట్స్ చేయండి, నేను ఆ కమెంట్స్కి డెఫినెట్గా రిప్లై ఇస్తాను. అండ్ ఇంకా డీటెయిలింగ్గా కావాలి అనుకుంటే పలానా కేటగిరీలో పలానా మాడ్యూల్లో ఇంకొంచెం డీటెయిలింగ్గా కావాలి అని అంటే నేను దాన్ని కూడా సపరేట్గా ఒక షార్ట్ వీడియోలో 1 మినిట్ వీడియోలో చేసి చూపిస్తాను మీకు. సో వీడియోని కంప్లీట్గా చూడండి. నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక్కొక్క కేటగిరీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ స్క్రీన్ రికార్డింగ్ చేస్తాను.
ఇలా గూగుల్లో HRMS login అని టైప్ చేయండి. టైప్ చేస్తే మీకు లాగిన్ అవుతుంది. ఫస్ట్ వచ్చింది ఇలా ఇంపార్టెంట్ నోటీస్ అని. ఇదేం కాదండి, ఈ మధ్యన HRMS ఫేక్ వెబ్సైట్స్ వస్తున్నాయి కదా, సో అది వాళ్ళకి తెలిసినట్టు దానికోసం రెజల్యూషన్ ఇచ్చినట్టు వాళ్ళు ఒక నోటీస్ ఇచ్చారనమాట. సో పేజ్ ఇలా ఉంటుంది. ఫస్ట్ స్టార్టింగ్ వచ్చేసి యూజర్ నేమ్ అడుగుతుంది అనమాట. యూజర్ నేమ్ ఏం కాదండి, మన HRMS ID plus already register అయిన వాళ్ళకి పాస్వర్డ్ ఉంటుంది కాబట్టి పాస్వర్డ్ అక్కడ టైప్ చేసి క్యాప్చా ఎంట్రీ ఇచ్చి లాగిన్ పెడితే మనకి OTP వస్తుంది. కానీ ఇక్కడ పాస్వర్డ్ మర్చిపోయినా, HRMS ID మర్చిపోయినా లాగిన్ నీడ్ హెల్ప్ అని కింద ఒక ట్యాబ్ ఉంటుందండి. దాని మీద ఎంట్రీ ఇస్తే ఇలా ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మన PF number అనేది ఎంట్రీ ఇవ్వాలన్నమాట. PF number type చేసి మనం గో అని కొడితే మనం మినిమం బేసిక్ డీటెయిల్స్ అనేవి ఇక్కడ వస్తాయన్నమాట. ఆ బేసిక్ డీటెయిల్స్లో HRMS ID కూడా ఉంటుంది స్టార్టింగ్లో. సో ఈ HRMS ID plus మీ మొబైల్ నెంబర్ ఏదైతే రిజిస్టర్ అయ్యి ఉన్నారో దాని యొక్క డీటెయిల్స్, ఈమెయిల్ ఐడి ఇవి మినిమం వస్తాయన్నమాట. సో మీకు పాస్వర్డ్ రికవరీ చేసుకోవడానికి ఇది మీకు హెల్ప్ అవుతుంది. ఈ HRMS ఐడిని కాపీ చేసుకోండి. కాపీ చేసుకొని ఫర్గట్ పాస్వర్డ్లోకి వెళ్ళారనుకోండి, ఇలా వస్తుందన్నమాట. సో ఇక్కడ మీరు HRMS ఐడిని పేస్ట్ చేసుకొని మీ డేట్ ఆఫ్ బర్త్ ఎంట్రీ ఇచ్చి మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ని ఇక్కడ టైప్ చేయండి. టైప్ చేసి సెండ్ OTP అని కొడితే మీకు OTP వస్తుంది అనమాట. సో దాని తర్వాత మీరు పాస్వర్డ్ అనేది సెట్ చేసుకోవచ్చు.
నా పాస్వర్డ్ నాకు గుర్తుంది కాబట్టి నేను డైరెక్ట్గా లాగిన్ అయిపోతున్నానండి. HRMS ID నేను ఎంటర్ ఇచ్చాను. దాని తర్వాత పాస్వర్డ్ టైప్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఆ క్యాప్చా అనేది ఎంట్రీ ఇచ్చేసి లాగిన్ మీద నేను ప్రెస్ చేస్తాను. సో ఇలా లాగిన్ చేస్తే నా పేరు వచ్చింది చూశారు కదండి. ఇక్కడ నా మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది అనమాట. వెరిఫై ఓటీపీ కొట్టాను. ఇలా ఫస్ట్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన దాంట్లో అక్కడ నేను బ్లర్ చేశాను కదండి, ఏం లేదు నా డీటెయిల్స్ ఉన్నాయన్నమాట. సో కాన్ఫిడెన్షియాలిటీ కోసం నేను అవన్నీ బ్లర్ చేశాను. ఇందులో నా డేటా అంతా బ్లర్ చేసే ఉంటుంది. కానీ మీకు ఏవైతే అక్కడ రిక్వైర్మెంట్స్ ఉంటాయో ఆ రిక్వైర్మెంట్స్ ట్యాబ్స్ అనేవి నేను చూపించి మీకు చెప్తాను. ఇక్కడ చూశారు కదండి, ఎంప్లాయీ సెల్ఫ్ సర్వీస్ అని ఉంది. దాని మీద ప్రెస్ చేస్తే ఇలా మీకు ఈ ట్యాబ్స్ అనేవి ఓపెన్ అవుతాయి అన్నమాట. Employee muster, leave management, pass, Udit transfer ఇలా అనమాట. ఇందులో నేను ఫస్ట్ ఎంప్లాయీ డీటెయిల్స్ ప్రెస్ చేశాను అనమాట. సో ఇక్కడ నా HRMS ID, నా పేరు, date of birth, department, iPass ID అంటే ఇంకేం లేదండి మన PF number. So మనం ఏ పే లెవెల్లో ఉన్నాం, మన డెసిగ్నేషన్ ఏంటి, కిందన డీలింగ్ క్లర్క్ యొక్క పేర్లు అనమాట అవి. సో ఇవన్నీ బ్లర్ చేసి ఉన్నాయి. బేసిక్ ఇన్ఫోలోకి వెళ్తే కిందన డీటెయిల్స్ వస్తాయండి కంప్లీట్గా. మన Aadhaar number, PAN number, mother name, spouse name. ఇందులో ఏది మీకు కరెక్షన్స్ కావాలన్నా మీవి తప్పు ఉన్నాయంటే మీరు అవి ఎడిట్ చేసుకోవచ్చు. మీరు ఎడిట్ చేసుకొని అప్లై చేస్తే మన డీలింగ్ క్లర్క్ అన్నారు, మన కన్సర్న్ డీలింగ్ క్లర్క్ వాళ్ళు చూస్తారనమాట. చూసి వెరిఫై చేసి అప్రూవ్ చేస్తారండి. సో ఇది నేను మీకు చూపించడానికి ఎగ్జాంపుల్కి ఓపెన్ చేశాను. సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా ఒక కేటగిరీ ఏదైనా మీది మిస్టేక్ పడింది అని అంటే అవి మీరు రైట్ సైడ్ ఉన్న ఆ చిన్న బాక్సెస్ ఉన్నాయి కదా, వాటి మీద టిక్ చేయాలి. టిక్ చేస్తే చూసారు కదా, నేను మీకోసం బ్లడ్ గ్రూప్ అనేది నేను టిక్ మార్క్ చేశాను. సో మనది ఏ బ్లడ్ గ్రూప్ అయితే ఆ బ్లడ్ గ్రూప్ అక్కడ ఎంట్రీ ఇచ్చి దాని యొక్క ప్రూఫ్ అనేది మనం అప్లోడ్ చేయాలండి. అలాగే మన ఫ్యామిలీ డీటెయిల్స్ కూడా మనం ఎడిట్ చేసుకోవచ్చండి. సో మా వైఫ్, మా పాపది ఫ్యామిలీ మెంబర్ 1, ఫ్యామిలీ మెంబర్ 2 కింద రెండు ఉన్నాయన్నమాట.
ఇందులో ఫ్యామిలీ మెంబర్ 1 మా పాప. సో తన డీటెయిల్స్ ఏమైనా నేను అప్డేట్ చేయాలన్నా మార్చుకోవాలన్నా ఇక్కడ మనకు ఆప్షన్ ఉంటుందన్నమాట. కానీ మీరు చేసే ప్రతి చేంజ్కి ప్రూఫ్ అన్నది ఉండాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఆధార్ నెంబర్ తప్పు పడింది అనుకుంటే ఏదైతే మీరు ఆధార్ నెంబర్ చేంజ్ చేస్తారో ఆ ఆధార్ నెంబర్ కూడా మీరు ప్రూఫ్ కింద మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో వీటి కూడా రైట్ సైడ్ చిన్న బాక్సెస్ ఉన్నాయి కదా, వాటి మీద క్లిక్ చేస్తే ఆ ట్యాబ్స్ అనేవి చేంజ్ అవుతాయి అన్నమాట. మీకు చేంజ్ చేసుకోవడానికి ఆప్షన్ చూపిస్తుంది. సో సేమ్ ఫ్యామిలీ మెంబర్ 1 ఎలాగో ఫ్యామిలీ మెంబర్ 2 కూడా సేమ్ అలాగే చేయాలి. అండ్ ఇంకోటి, మన క్వాలిఫికేషన్ అన్నది మనం సర్వీస్ రికార్డులో ఇస్తాం కదండి స్టార్టింగ్ జాబ్లో జాయిన్ అయిన తర్వాత ఫర్దర్గా మనం ఏదైనా కోర్స్ చేసి ఉంటే, మనం ఏదైనా graduation, post graduation, higher education ఏదైనా మనం చేసి ఉంటే అవి ఏమైనా చేంజెస్ చేయాలనుకున్నా సరే ఇందులో చేంజ్ చేసుకోవచ్చు అనమాట. మీరు బీఏ చేసి మీది బీఎస్సీ పడిందంటే అది కూడా ఎడిట్ చేసుకోవచ్చు. కానీ ఇలాంటి మేజర్ ఏమైనా మీరు మార్పు చేర్పులు చేయాలనుకున్నప్పుడు ఒకసారి మీ కన్సర్న్ డీలింగ్ క్లర్క్తో మాట్లాడి అప్పుడు మీరు HRMSలో అప్లై చేయండి. ఎందుకంటే వాళ్ళకి ఈజీ అవుతుంది, మనకి కూడా ఈజీ అవుతుంది. వాళ్ళు వెరిఫై చేసుకొని అప్రూవ్ చేస్తారనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంపార్టెంట్ ఈఎస్ఆర్ అండి, ఎలక్ట్రానిక్ సర్వీస్ రికార్డ్ అనమాట. ఈ మన సర్వీస్ రికార్డ్ని డిజిటలైజ్ చేశారు. సో మనం ఎప్పుడైతే డ్యూటీలో జాయిన్ అవుతామో ప్లస్ రిటైర్ అవుతామో ఆ మధ్య గ్యాప్ అంతా మనకి ఈ సర్వీస్ రికార్డ్ అనేది మెయింటైన్ చేస్తారండి స్టార్టింగ్ నుంచి ఎండ్ దాకా. ఈ సర్వీస్ రికార్డ్ని నాదైతే ఇలా స్కాన్ చేసిన ఫైల్స్ని అప్లోడ్ చేసి ఉంచారు. లెఫ్ట్ సైడ్ చూసారు కదా, ఇందులో కేటగిరీస్ ఉన్నాయన్నమాట. ఆ family details, qualification, nominees, awards, promotions, punishments, pay change history, ఇలా అన్ని డీటెయిల్స్ లెఫ్ట్ సైడ్లో ఉన్నాయి. రైట్ సైడ్ వచ్చేసి మన సర్వీస్ రికార్డ్స్ అనేవి చూపిస్తుంది అనమాట. సో మీరు లెఫ్ట్ సైడ్ ఏది ఎందులోనైనా సరే చేంజెస్ ఉన్నాయి అంటే మీరు చేంజ్ చేసుకోవచ్చండి. అలాగే మీ సర్వీస్ రికార్డు కూడా అప్లోడ్ అయిందో లేదో చూసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే మీ డీలింగ్ క్లర్క్తో మాట్లాడండి. ఈ పే చేంజ్ హిస్టరీ అంటే ఏం లేదండి, మనం జాయిన్ అయిన తర్వాత నుంచి ఎవ్రీ ఇయర్ మనకి వచ్చే యాన్యువల్ ఇంక్రిమెంట్ అనమాట. సో మనం ఎన్ని ఇయర్స్ మన సర్వీస్ అయిందా, అన్ని ఇంక్రిమెంట్స్ అన్నవి వచ్చాయా లేదా, గ్రాంట్ అయ్యా లేదా అన్నది డీటెయిల్స్ ఇందులో వాళ్ళ టైం టు టైం అప్డేట్ చేయాలండి, అప్డేట్ చేస్తారు. సో మీకు ఏదైనా ఒక ఇంక్రిమెంట్ లాస్ అయినా సరే, ఒకవేళ అప్డేట్ అవ్వకపోయినా సరే ఇది మీరు మార్చుకోవచ్చు. అలాగే మన ట్రైనింగ్, మన సర్వీస్లో ఏదైనా ట్రైనింగ్ అటెండ్ అయితే ఆ ట్రైనింగ్ డీటెయిల్స్ కూడా ఇందులో అప్లోడ్ అవుతాయండి.
మన సర్వీస్తో మనం ఏదైనా డివిజన్లో కానీ ఇంకేదైనా సెక్షన్లో కానీ డెప్యూటేషన్ చేస్తే ఆ డీటెయిల్స్ కూడా ఇందులో ఎంట్రీ ఇస్తారనమాట. అలాగే మన ట్రాన్స్ఫర్స్, మనం ఫస్ట్ ఎక్కడ వర్క్ చేసాం, దాని తర్వాత ఎక్కడెక్కడ ట్రాన్స్ఫర్ అయ్యాయి, వాటి డీటెయిల్స్ కూడా ఇందులో కంప్లీట్గా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి Leave మేనేజ్మెంట్ అండి. Leave మేనేజ్మెంట్లో మనం న్యూ leave application ఎలా పెట్టాలి, మనం ఆల్రెడీ పెట్టిన Leave అప్లికేషన్స్ ఏంటి, అవన్నీ మనం చూసుకోవచ్చు అనమాట. అలాగే Leave ఎన్కాష్మెంట్ కూడా ఇందులో అప్లై చేసుకోవచ్చు. మొదటగా నేను Leave అప్లై చేయడం ఎలా అన్నది చూపిస్తాను. చూసారు కదా, ఇక్కడ నేచర్ ఆఫ్ లీవ్లో casual leave, restricted leave, LAP, LHAP ఇలా ఉన్నాయి కదా. మనం ఏ Leave అప్లై చేయాలనుకుంటున్నామో ఆ Leave అప్లై చేస్తే అక్కడ మనకున్న కరెంట్ Leave బ్యాలెన్స్ అనేది చూపిస్తుంది. And leave from date, leave up to, from నుంచి టు వరకు డేట్స్ అన్నది మనం ఎంట్రీ ఇస్తాం అనమాట. ఒకవేళ మనం హెడ్ క్వార్టర్ వదిలి వెళ్తున్నాము అనుకుంటే అది కంపల్సరీ ఎస్ అని పెట్టి దానికి రీజన్ ఇవ్వాలండి మన కన్సర్న్ అథారిటీకి. ఇక్కడ ఏంటంటే మనం Leave అప్లై చేసేటప్పుడు మన ఫార్వర్డెడ్, మనం ఎవరికి ఫార్వర్డ్ చేస్తున్నాం అన్నది అక్కడ కింద ఉంటుందండి. సో మన సుపీరియర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తాం కదా, అది డిఫాల్ట్గా ఉందో లేదో చూసుకోండి, లేదంటే వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది. సో మన కన్సర్న్ సుపీరియర్ అథారిటీ ఒకవేళ అక్కడ లేకపోతే ఇక్కడ మీరు చేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఫార్వర్డ్ అప్లికేషన్ టు అని సెలెక్ట్ చేస్తే అక్కడ మాడిఫై సెర్చ్ రేంజ్లో ఆయన ఇనిషియల్స్ కానీ, ఆయన పేరు కానీ, లేదంటే వాళ్ళ HRMS IDs కానీ మనం ఎంట్రీ ఇస్తే వాళ్ళది చూపిస్తుంది అనమాట. సో దాని మీద ప్రెస్ చేస్తే మనం Leave అప్లికేషన్ సబ్మిట్ చేస్తే Leave అన్నది మన సుపీరియర్స్కి వెళ్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చి my leave applications అనమాట. మనం ఎప్పుడెప్పుడు ఎక్కడ ఎలా అప్లై చేసాము, ఏ రోజు అప్లై చేసాము, ఏ Leave అప్లై చేసాము అనే ప్రతి డీటెయిల్స్ ఇందులో ఉంటాయండి. ఆ Leave శాంక్షన్ అయిందా లేదా కూడా స్టేటస్ మనం చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ Pass అండి. ముఖ్యంగా చాలామంది ఎంప్లాయీస్ కొంచెం ఇబ్బంది పడుతున్నారు Pass అప్లై చేసేటప్పుడు. So apply pass or PTO అని కొట్టి ఇక్కడ సెలెక్ట్ కొట్టి ఇందులోనే మనం ప్రివిలేజ్ పాసా, ప్రివిలేజ్ టికెట్ ఆర్డరా అని రెండు చూపిస్తే అందులో సెలెక్ట్ చేసుకుంటే మనకి ఈ ఇయర్కి వచ్చేసి ఎన్ని సెట్స్ ఉన్నాయనేది కంప్లీట్గా చూపిస్తాయండి. ఫుల్ సెట్, హాఫ్ సెట్, ఇది ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటాయి అన్నమాట. ఆల్రెడీ యూస్ చేస్తే ఇక్కడ యూస్ చేసినవి డిడక్ట్ అయిపోతాయి. సో మనం ఏది అప్లై చేయాలనుకుంటే అది అప్లై చేయొచ్చు అనమాట ఇందులోని.
సో మీరు అప్లై అని కొట్టేటప్పుడు ఇలా అప్లికేషన్ వస్తుందండి. మన డీటెయిల్స్ అన్నీ డిఫాల్ట్గా అక్కడ చూపిస్తాయి. మనం మన సెల్ఫ్గా అప్లై చేసుకుంటున్నామా ప్లస్ ఫ్యామిలీ కోసం అప్లై చేస్తున్నామా అనేది కిందన ఫ్యామిలీ మెంబర్స్ని కూడా టిక్ చేసి మనం డిక్లేర్ చేయాలన్నమాట. సో నెక్స్ట్ వీడియోలో వచ్చేసి డ్యూటీ పాస్ ఎలా అప్లై చేయాలి, లీవ్ ఎన్క్యాష్మెంట్ ఎలా అప్లై చేయాలి, మన ట్రాన్స్ఫర్స్ కూడా ఎలా అప్లై చేయాలనేది డీటెయిలింగ్గా వీడియో చేస్తానండి. ప్రస్తుతానికైతే ఎక్కువగా మన వాళ్ళు ఇబ్బంది పడుతూ రెగ్యులర్గా యూజ్ చేసేవి ఇవే కాబట్టి ఈ మాడ్యూల్స్ అనేది చెప్పాను. ఇంకా
చూశారు కదండి, నేను ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేశానో, ఏ మాడ్యూల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశానో అవి కాకుండా ఇంకా కొన్ని మాడ్యూల్స్ ఉన్నాయి, కొన్ని కేటగిరీస్ కూడా ఉన్నాయి. అవి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను సెకండ్ పార్ట్లో. ప్రస్తుతానికి ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కమెంట్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే నేను డెఫినెట్గా దానికి రిప్లై ఇస్తాను. అండ్ మోరోవర్ ఈ HRMS వెబ్సైట్తో వచ్చే ఇష్యూస్ అంటే ఏమీ లేవు, కానీ ఎంప్లాయీస్కి వచ్చే ఇష్యూస్ అయితే నేను కొన్ని చెప్తానండి. HRMS website మీరు ఏదైతే లాగిన్ అవుతున్నారో ఆ బ్రౌజర్ మీద కూడా ఆధారపడి ఉంటుందండి. మీరు మైక్రోసాఫ్ట్ ఎడ్జ్ కానీ గూగుల్ క్రోమ్ కానీ ఈ రెండిట్లో లాగిన్ అయ్యేటప్పుడు కొంతమందికి సేఫ్టీ పర్పస్ వల్ల అవి ఓపెన్ అవ్వవు అనమాట. గూగుల్ క్రోమ్లో 70+ ఎక్స్పీరియన్స్ ఉన్న వెబ్సైటే వాడాలి. గవర్నమెంట్ వెబ్సైట్స్ మైక్రోసాఫ్ట్ ఎడ్జ్లో కొంచెం బాగా ఓపెన్ అవుతాయి, కానీ గూగుల్ క్రోమ్లో కూడా ఈ వెర్షన్ ఉంటే మాత్రం మీకు బాగానే ఓపెన్ అవుద్ది, ఇందులో ఏ ఇష్యూస్ ఉండవు. ఈ మధ్య కాలంలో HRMS websites అన్నవి క్లోన్ అయ్యాయండి, స్కామ్స్ చేస్తున్నారు. సో నేను ఏదైతే వెబ్సైట్ హైలైట్ చేస్తానో మీకు వీడియోలో పెడతానో ఆ వెబ్సైట్ యొక్క అడ్రస్ డీటెయిలింగ్గా మీరు కొట్టి లాగిన్ అవ్వండి, లేదంటే ప్రాబ్లం అవుతుంది. ఆల్రెడీ దీన్ని రెక్టిఫై చేశారు, బట్ స్టిల్ ఇంకా మన సేఫ్టీ కోసం, మన వెబ్సైట్ యొక్క సేఫ్టీ కోసం మనం డీటెయిల్గా కంప్లీట్గా అడ్రస్ నేను కిందనిస్తాను, అది మాత్రమే మీరు లాగిన్ అవ్వాలి, దాన్ని చూసి మాత్రమే మీరు క్లిక్ చేయాలి. రెండో విషయం వచ్చేసండి, చాలామంది ఎంప్లాయీస్ ఇబ్బంది పడుతుంది ఏంటంటే మాకు ఓటీపీ రావట్లేదు. మీరు రిజిస్టర్ అయినప్పుడు ఏ నెంబర్ ఇచ్చారు, ఇప్పుడు HRMS register అయినప్పుడు అసలు మీకు రిజిస్టర్ అయ్యారా, లాగిన్ అయ్యారా లేదా అన్నది చూసుకోండి. లాగిన్ అయితే మీ ఐపాస్ ఐడితో మీ మొబైల్ నెంబర్తో ఓటీపీ డెఫినెట్గా వస్తుంది. బట్ స్టిల్ మీకు ఓటీపీ రాలేదు అని అంటే డీలింగ్ క్లర్క్ని కన్సల్ట్ చేయండి. ఎందుకంటే మీరు ముందు ఇచ్చే నెంబర్ ఒకటి అవుతుంది, తర్వాత అప్డేట్ చేసే నెంబర్ ఒకటి అవుతుంది, ఇప్పుడు మీరు వాడుతున్న నెంబర్ ఒకటి అవుతుంది. ఎందుకంటే చాలామంది, నేను కూడా ఇష్యూస్ చూస్తున్నాను, చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు నాకు ఓటీపీ రావట్లేదని. కానీ మీరు అక్కడ లాగిన్ అయ్యేటప్పుడు అక్కడ ఓటీపీ వచ్చే ముందు first starting number last number మీకు చూపిస్తుందండి, అది మీరు చూసుకోండి. ఎందుకంటే మన ఎంప్లాయీస్ వచ్చేసి సియూజీ నెంబర్ వాడతాము, మన పర్సనల్ నెంబర్ కూడా వాడతాము. సో పర్సనల్ నెంబర్స్ అనేవి మనం చాలా వాటి దగ్గర మార్చాము. మన సర్వీస్ రికార్డులో ఒకటి అప్డేట్ అవుతుంది, మన ఆర్ఈఎస్ఎస్లో ఒకటి అప్డేట్ అవుతుంది, HRMSలో ఒకటి అప్డేట్ అవుతుంది. సో ఈ కన్ఫ్యూజన్స్ ఏవి లేకుండా మీకు ఏ ప్రాబ్లమేటిక్గా ఉండకుండా డీలింగ్ క్లర్క్కి ఒక పర్సనల్ నెంబర్, ఒక పర్మనెంట్ నెంబర్ అనేది మీరు ఉంచుకోండి, అది ఇవ్వండి, వాళ్ళకి ఇబ్బంది ఉండదు, మనకి ఇబ్బంది ఉండదు. రెండోది, ఓటీపీ రావట్లేదు అని అంటే మన నెట్వర్క్ ఇష్యూస్ కూడా ఉంటాయండి. ఎందుకంటే చాలామంది బిఎస్ఎన్ఎల్ వాడుతుంటారు, ఆ బిఎస్ఎన్ఎల్ వాడే వాళ్ళకే ఎక్కువ ప్రాబ్లం వస్తుంది. ఎయిర్టెల్, వొడాఫోన్, ఐడియా వాడే వాళ్ళకైతే ఏ రోజు ఇష్యూ రాలేదు. ఓన్లీ బిఎస్ఎన్ఎల్ యూజర్స్కి మాత్రమే ఓటీపీ అన్నది లేటుగా వస్తుందన్నమాట. అంటే మనం ఏదైతే లీవ్ అప్లై చేసేటప్పుడు లాగిన్ అవుతామో, యాప్ ఓపెన్ చేసేటప్పుడు లాగిన్ అవుతామో, ఆ టైంలో వచ్చే ఓటీపీ 4 to 5 minutes తర్వాత వస్తుందన్నమాట. ఈలోగా మనం లాగౌట్ చేసేసి అవ్వట్లేదు అని చెప్పేసి అనుకుంటుంటాము. సో మెయిన్గా వచ్చేసి ఒక్క పర్సనల్ నెంబర్, పర్మనెంట్ నెంబరు రైల్వేకి ఇవ్వండి, మీ కన్సర్న్ డీలింగ్ క్లర్క్ ఇవ్వండి, వాళ్ళు అది అప్డేట్ చేస్తారు. అప్డేట్ అయిన నెంబర్నే మీరు వాడండి. ఎందుకంటే సియూజీ ఈరోజు వాడతారు, మీరు ఇంకో దగ్గర ట్రాన్స్ఫర్ అయిపోయేటప్పుడు మళ్ళీ అక్కడికి వెళ్ళేటప్పుడు అక్కడున్న ఎంప్లాయీ యొక్క సియూజీ నెంబర్ మీరు తీసుకుంటారు. సో ఈ నెంబర్స్ కన్ఫ్యూజ్ అవ్వడం వల్ల, ఈ ఎక్స్చేంజ్ అవ్వడం వల్ల కన్సర్న్ డీలింగ్ క్లర్క్ దగ్గర మీ పర్మనెంట్ నెంబర్ ఉండక HRMSలో కానీ ఆర్ఈఎస్ఎస్లో కానీ అప్డేట్ అవ్వక ఈ ఓటీపీస్ అనేవి మిస్యూజ్ అవుతున్నాయి, మిస్ అవుతున్నాయి కూడా. సో ఇది కొంచెం చూసుకోండి. ఇలాంటి ఇంకొంచెం ఇన్ఫర్మేటివ్ వీడియోస్ నేను చేయాలి అనుకుంటే మీరు ఏదైనా చెప్తే నేను అది కమెంట్ రూపంలో చూస్తాను. మీరు కమెంట్ చేస్తే నేను చూస్తాను, చూసి దాని మీద ఇంకా డీటెయిల్డ్గా నెక్స్ట్ వీడియో చేస్తానండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. మీకు నచ్చితే మీ స్టాఫ్కి, మీ కొలీగ్స్కి, మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.